మార్నింగ్ ఫ్రెండ్స్, నేను గుంతకల్కి వచ్చాను. మా బాబు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం అని వచ్చాను. రైల్వే దానిలో, సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే దానిలో, అప్రెంటిస్ దానిలో. అయితే శ్రీ నాగదుర్గమ్మ దేవాలయంలో ఉన్నాను. గుంతకల్ నాగదుర్గమ్మ టెంపుల్. ఇక్కడనే సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఉంది, అందుకోసమని వచ్చాను మార్నింగ్ మార్నింగ్. మా వాళ్ళు సర్టిఫికెట్లు జిరాక్స్ తీసుకురావడానికి పోయారు. అంతలోపు ఖాళీ ఎందుకు ఉండాలి, ఒక వీడియో తీసి పెడదామని చెప్పేసి పెడుతున్నాను. అందరికీ హాయ్, గుడ్ మార్నింగ్. టిఫిన్లు చేశారా? నాగదుర్గమ్మ గుడి అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నాను నేను. మీరు దర్శనం చేసుకోండి. ఇది మొత్తం రైల్వే క్వార్టర్స్, రైల్వే డిపార్ట్మెంట్ అనమాట, సెంట్రల్ గవర్నమెంట్ కదా. చూడండి ఎంత చక్కగా ఉందో ప్రదేశం, ప్రశాంతంగా ఉంది, చక్కగా ప్రశాంతంగా. ఓకేనా ఫ్రెండ్స్, దేవుని గుళ్ళో ఎక్కువసేపు తీస్తే వీడియో బాగుండదు కదా. వాతావరణం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. నైట్ లెవెన్ థర్టీకి వచ్చాం మేము. మా చిన్నోడు చిన్నోనికి అప్రెంటిస్ పెట్టుకున్నాడు, సర్టిఫికెట్లు వెరిఫికేషన్కి వచ్చేసాం. గుంతకల్ central government. మీరందరూ బ్లెస్ చేయండి, బాబుకు సెలెక్ట్ కావాలని చెప్పేసి. చాలా కష్టాలు పడుతూ వచ్చాము. వాడు హ్యాండిక్యాప్డ్ కదా, సెలెక్ట్ అయ్యి సెటిల్ కావాలని జీవితంలో కోరుకోండి అందరూ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.